హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం అంతకంటే ముందు ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి చంద్రకళ చాలా సంతోషంతో విరాట్ని కలుస్తుంది బావా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఆ గడియారానే వచ్చింది అని అనగానే ఏంటి చంద్రకళ ఏం మాట్లాడుతున్నావు దేని గురించి అని అంటాడు బావా మన ఇద్దరికి పెళ్లి చేయటానికి పెదనాన్న ఒప్పుకున్నారు అని అనగానే అస్సలు విరాటు నమ్మలేకపోతాడు నిజమా నువ్వు చెప్పేది ఏం జరిగింది మీ పెదనాన్నని నువ్వు ఎలా ఒప్పించావు అని అనగానే పెదనాన్న ఒప్పుకున్నారు ఇద్దరికి పెళ్లి జరిపించడానికి ఇంకా అలాగే అత్తయ్యని కూడా కలుస్తానని అంటున్నారు అత్తయ్యతో ఇప్పటి వరకు ఉన్న భేదాభిప్రాయాలన్నీ వదిలేసి అత్తయ్యను దగ్గరికి తీసుకుంటానని చెప్పారు పెదనాన్న ఇంకా మనిద్దరం ఒకటి అయిపోతాము అన్న చెల్లెళ్ళు కూడా కలిసిపోతారు మన రెండు కుటుంబాలు కలిసిపోయి చాలా సంతోషంగా ఉంటాయి బావా అని ఎనగానే చాలా సంతోషంతో విరాట్ ఆనందాన్ని తట్టుకోలేకపోతూ ఉంటాడు బావా నీకే ఎంత సంతోషంగా ఉంటే నాకు ఇంకెంత సంతోషంగా ఉందో తెలుసా నీతో లైఫ్ని పంచుకోబోతున్నాను అని పెదనాన్న నాకు చెప్పిన దగ్గర నుంచి నిజంగా నేను ఆనందంతో ఉబ్బితబ్బిపోయిపోతున్నాను అని అంటుంది ఇక ఇద్దరు చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు సంతోషంగా ఉంటారు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన జగదీశ్వరి విరాట్కి చంద్రకళకు మా అన్నయ్య పెళ్లి జరిపించడం ఏంటి నమ్మలేకపోతున్నాను మా అన్నయ్య చాలా కాలంగా పగని ఆహారంగా తీసుకుంటున్నాడు అట్లాంటిది అన్నయ్య పగని పక్కన పెట్టి నా కొడుకుని అలాగే వి మధుని కలుపుతాడని నాకైతే గ్యారంటీ అనిపించడం లేదు ఏదో తేడా అనిపిస్తోంది అని అనుకుంటూ ఉండగా జగదీశ్వరి భర్త జగదీశ్వరి సంతోషంగా ఉండాల్సింది పోయి మళ్ళీ ఎందుకు ఇలా డల్గా ఉన్నావు చెప్పు మీ అన్నయ్య పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాడు కదా నీ మేనకోడలే మన ఇంటి కోడలు అవుతుంది ఎలాగో మన విరాటు మనసు పడ్డ అమ్మాయే కదా అన్ని సమస్యలు క్లియర్ అయ్యాయి ఇంకా నీ పుట్టింటి వాళ్ళతో నువ్వు చక్కగా కలవచ్చు ఏ బాధ లేదు అని ఎనగానే లేదండి నాకంతా అయోమయంగా ఉంది దీని వెనుక ఏదో జరగబోతోందని అనిపిస్తుందండి మా అన్నయ్య అంత తేలిగ్గా పగని మరచిపోయే వ్యక్తి కాదు అలాంటిది పగ ఊరికే మరిచిపోయి పెళ్లి జరిపిస్తున్నాడంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు నాకు ఏదో కీడు శంకిస్తోంది అని అంటుంది నువ్వేం కంగారు పడుకు అలాంటిది ఉండదు అని అనగానే లేదండి సంతోషంగా ఉండాల్సిన సమయంలో నేను ఇలా బాధపడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి అని జగదీశ్వరి అంటుంది నిజమే జగదీశ్వరి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావంటే అది తప్పులేదు ఎందుకంటావా నిన్న మొన్నటిదాకా మీ అన్నయ్య నీకు ఓ బద్ద శత్రువు మన అబ్బాయి విరాట్ని కూడా బాగా కొట్టి హాస్పిటల్లో పడేశాడు అలాంటి వ్యక్తి ఇంకా నీకు ఫోన్ చేసి కూడా మన కొడుకుని చంపేసి సారిగా పంపిస్తానని సేబం చేశాడు అలాంటి వ్యక్తి పెళ్ళికి ఒప్పుకున్నాడంటే నువ్వు అనుమానిస్తున్నావంటే అందులో తప్పు లేదు కానీ మనుషులు మారుతారు జగదీశ్వరి ఎప్పుడు ఒకేలాగా ఉంటారా చెప్పు మనుషుల్లో మార్పు సహజంగానే వస్తుంది ఎప్పుడు ఉన్న కోపాలు తాపాలు ఆవేశాలు ఇలాంటివి ఉండవు ఒక్కోసారి ఆలోచనలు వస్తాయి మన మనుషులంటే ఏంటి మన మనుషులను ఎందుకు దూరం పెట్టుకుంటున్నాము నేను ఇన్నాళ్ళు చేసింది తప్పు ఇవన్నీ కూడా ఆలోచించే శక్తి సహజంగా మనుషులకి ఉంటుంది అలా ఇప్పుడు మీ అన్నయ్యలో మార్పు వచ్చింది తను ఏం తప్పు చేశాడో తను తెలుసుకున్నాడు అందుకనే ఈ పెళ్లి జరిపిస్తున్నాడు ఈ పెళ్లితోటైనా మన రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని ఆశపడుతున్నాడు నిజానికి పుట్టిళ్ళు దూరం అయ్యి నువ్వెంత బాధపడుతున్నావో నిన్ను దూరం చేసుకొని వాళ్ళు కూడా అంతే బాధపడుతున్నారు ఇంకా బావగారు కూడా బాధపడుతున్నారు ఇన్నాటికి తెలుసుకున్నాడు కాబట్టి పెళ్లికి ఒప్పుకున్నాడు ఇంకా మనసులో ఉన్న భయాలన్నీ పక్కన పెట్టు సంతోషంగా ఉండు అని అనగానే నిజంగా మీరు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి వినటానికి కానీ ఎందుకో భయం అని అనగానే అదేమీ లేదు ముందు పెళ్లి పనులు చూడాలి అవన్నీ వదిలేసే అని అంటాడు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన పొలానికి వెళ్తాడు వరదరాజులు తన కొడుకు ఇక పొలం గట్టు మీద కుర్చీలో కూర్చుంటాడు వరదరాజులు తన కొడుకు మాట్లాడుతూ ఉంటాడు మిగతా పనివాళ్ళు పొలం పనులు చేస్తూ ఉంటారు అయ్యా పెద్ద మనసు చేసుకొని పెళ్ళి జరిపిస్తున్నారుగా మీ మనవరాలకి ఇంకా ఇంక పెళ్ళి అంటే మామూలుగా ఉండదు వరదరాజులు సంబంధించి పెళ్ళిని ధూమ్ధాముగా జరిపించేస్తారు ఆకాశం పందిరి భూదేవంతా పెళ్లి మండపం ఇంకా ప్రతి ఇంటికి పట్టుబట్టలు భోజనాలు ఐగరు అని అంటూ ఉండగా వరదరాజులు నవ్వుతూ ఉంటాడు తన కొడుకు ఇలా అంటాడు నాన్న చెప్పిన మనిషి వచ్చేస్తున్నాడు అదిగోండి అక్కడే కనబడుతున్నాడు అని ఎనగానే రారా నీ గురించే చూస్తున్నాను అని చెప్పి ఓ అజ్ఞాత వ్యక్తిని రమ్మని పిలుస్తాడు వరదరాజులు ఆ అజ్ఞాత వ్యక్తి వస్తాడు చెప్పాను కదా ఇదిగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఈ వ్యక్తిని ఏం చేస్తావో నీ ఇష్టం కిడ్నాపే చేస్తావో కట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి విదేశాలకు వెళ్ళిపోతున్నా ఏ షిప్లోనో పడేస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం ఇది చెయ్యు అని నేను చెప్పను ఈ పెళ్ళైతే ఆగిపోవాలి విరాటు ఈ ఊరు విడిచి వెళ్ళిపోయాడు అని నింద వాడి మీదే పడాలి నా కూతురు దగ్గర నేను నింద పడకూడదు అర్థమైందా అని అనగానే అలాగే అయ్యా మీకేం మాట రానివ్వకుండా ఆ విరాట్ గారిని అవాడి అంతు నేను చూస్తాను ఫోటో తీసుకుంటాడు తిగో అడ్వాన్సు పని పూర్తయ్యాక మొత్తం ఇస్తాను అని చెప్పడంతో సరే అని చెప్పి ఆ వ్యక్తి అలా వెళ్తాడు విరాట్ ద విరాట్ వాళ్ళ ఇంటివైపుకి అదే సమయంలో విరాటు ఇంకా మావయ్యకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరి పొలం దగ్గరికి వస్తాడు విరాట్ వచ్చేసరికి అక్కడ ఎదురుగా వరద రాజులు కనిపిస్తాడు దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాడు మావయ్య నన్ను ఆశీర్వదించండి మావయ్య అని అనగానే పిచ్చివాడ ఏమని ఆశీర్వదించాలి నీ ఆయుష్ తీరిపోవాలి అని ఆశీర్వదించాలా తీరిపోతుంది అని ఆశీర్వదించాలా ఏమని ఆశీర్వదించాలి ఇప్పుడే నీ గురించి ఫోటో కూడా ఇచ్చి నిన్ను పైలోకాలకి పంపించేమని ఒకడిని పూరమాయించాను ఇంతలోపై నువ్వు వచ్చావు నీకు ఇంకా నూకలు ఉన్నట్టున్నాయి అందుకే వాడికి నువ్వు తారసపడలేదు లేకపోతే నిన్ను ఈ పాటికి చంపేసేవాడు అని వరదరాజులు అనుకుంటూ ఉండగా ఇంతలోపు ఒక తేలు పొలంలో నుంచి బయటికి వచ్చి వరదరాజులు కాలు మీద ఎక్కుతుంది ఇంకా తర్వాత అది గమనిస్తాడు విరాట్ గమనించి ఇప్పుడు నేను మామయ్యకి తేలు అని చెబితే తను కొంచెం ఇబ్బందిగా ఉక్కిరి బిక్కిరవుతాడు అప్పుడు ఆ తేలు కుడుతుంది కుడితే మామయ్య చచ్చిపోతాడు కాబట్టే ఇప్పుడు నేనేమి కంగారు పెట్టును అని చెప్పేసి తన కాలు పక్కనే చెయ్యి అలాగే ఉంచడంతో ఆ తేలు రామరాజుని కాటు వేయకుండా విరాట్ని కాటు వేస్తుంది ఇక తర్వాత అది చూస్తాడు రామరాజు కొడుకు ఏ నీ చేతికి ఏంటి తేలు అని గట్టిగా అరుస్తాడు ఇంకా విరాట్ ఆ తేలుని చేతితోని గట్టిగా ఇంకో చేతితో తీసేసి పొలంలోకి విసిరేస్తాడు ఆ తర్వాత రామరాజు ఏం జరిగిందో వరదరాజులు అర్థం చేసుకుంటాడు ఏ విరాట్ ఏం చేసావు నువ్వు అని ఎనగానే ఏం లేదు మావయ్య ఏం లేదు అని ఎనగానే పొలం పని చేస్తున్న గమనిస్తున్న ఒక వ్యక్తి అయ్యా అయ్యా ఆ తేలు కొంచెం ఉంటే మిమ్మల్ని కాటి వేసేది మీరు చనిపోయేవాళ్ళు మీ అల్లుడు గారు మిమ్మల్ని కాపాడడం కోసం ఆ తేలు తనకు తను కుట్ కుట్టించుకున్నాడు ఎంత త్యాగం ఎంత త్యాగం నిజంగా మీ మేనల్లుడు మీకు దేవుడితో సమానం తనని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి లేకపోతే తను చనిపోతాడు తేలు విషం వెంటనే పాకిపోతుంది చాలా ప్రమాదం అని చెప్పగానే వరదరాజులు తెలుసుకొని ఆశ్చర్యపోతాడు ఏంటి విరాట్ నువ్వు ఆ తేలు నన్ను కాటైపోతుంటే నువ్వు కాటేయించుకొని నన్ను కాపాడావా అని అనగానే మావయ్య మీరు మా ప్రాణం మావయ్య మీరు ఉండాలి మీరు ఉండాలి ఏదైనా జరిగితే అమ్మ తట్టుకోలేదు అలాగే మధు కూడా తట్టుకోలేదు అందుకనే మిమ్మల్ని కాపాడాలని నేను అనుకున్నాను నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మీకేం కాకూడదు అని అనగానే ఒక్కసారిగా పశ్చాత్తాపంతో కుప్పకూలిపోతాడు వరదరాజు నేను విరాట్ని చంపించాలని వాడి ఫోటో ఇచ్చి డబ్బులకి కూడా బేరం బేరం మాట్లాడితే వాడేమో నా ప్రాణాలు కాపాడతాడా ఇంత త్యాగం వాడికి ఎలా వచ్చింది వాడు చేసిన ఆలోచన నేను ఎందుకు చేయలేకపోయాను వాడి కొన్న సంస్కారం నాకెందుకు లేదు అని బిక్క చచ్చిపోయి ఇక వెంటనే కుమిలిపోతాడు తను చేసిన తప్పుకి ఇక వెంటనే విక్రమ్ విరాట్ని చేతుల్లో ఎత్తుకొని మరి పరిగెడుతూ నా మేనంలోన్ని కాపాడండి ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు వాడి ఒంట్లోకి విషం వెళ్లకుండా కాపాడండి అని హాస్పిటల్కి వెళ్ళి ప్రాధాయపడుతూ విరాట్ని బ్రతికించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఇంకా విరాట్కి ప్రమాదం జరిగింది హాస్పిటల్లో ఉన్నాడు అని జగదీశ్వరికి తెలుస్తుంది తెలిసి ఇది ఖచ్చితంగా మా అన్నయ్య పని అన్నయ్య కావాలని చెప్పి విరాట్ని చంపించేశాడు కొట్టించేసి హాస్పిటల్లో పడేశాడు ఇప్పుడు నా కొడుకు ప్రాణాలతో ఉన్నాడో లేదో ముందు నుంచి నేను అనుమాన పడుతూనే ఉన్నాను అని జగదీశ్వరి ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళగానే వరదరాజులు జగదీశ్వరి రెండు చేతులు పట్టుకొని క్షమించమని అడుగుతాడు నీ కొడుకు నన్ను కాపాడడం కోసం వాడి ప్రాణాలు పనంగా పెట్టాడు అంత గొప్ప కొడుకునే నువ్వు కన్నావు నీ మంచితనం నీ కొడుకు మంచితనం నేను తెలుసుకోలేకపోయాను అంటూ క్షమాపణ చెబుతాడు ఇంకా జగదీశ్వరి కన్నీళ్లు తుడుస్తాడు అమ్మ చెల్లమ్మా నీకేం కాదు నీ కొడుకు కాదు నీ కొడుకు క్షేమంగా బ్రతికి బట్ట కడతాడు వాడికి ఎలాంటి ప్రమాదం జరగదు విరాట్ కోలుకుంటాడు నా కూతురుకిచ్చి పెళ్లి జరిపించి పసుపు కుంకుమతో చీర సారితో నీకు అంగరంగ వైభవంగా సారి పంపిస్తానమ్మా అని ఏడుస్తూ చెబుతాడు ఇది రోజు ఎపిసోడ్ మరి తర్వాత రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది ముందు ముందు తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం అంతకంటే ముందు ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి చంద్రకళ చాలా సంతోషంతో విరాట్ని కలుస్తుంది బావా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఆ గడియారానే వచ్చింది అని ఎనగానే